Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి Thums Up bottles, Sprite bottles మనం తీసుకొచ్చుకుంటూనే ఉంటాం కదా, కానీ వీటిని మనం ఎక్కువగా యూజ్ చేయలేము. అలా అని చెప్పేసి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇక్కడ ఈ బాటిల్ని నేను ఇలా మధ్య భాగం వరకు అయితే కట్ చేశాను. కొంచెం చాకును వెయిట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనకి ఇంట్లో ఉండే ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి కదా రిపేర్వి, అవన్నిటిని కూడా ఇలా ఎక్కువగా మన ప్లేస్ ఎక్కువగా పట్టకుండా మనం ఈ బాటిల్లో వేసి పెట్టామనుకోండి, మనకి చూడ్డానికి నీట్గా ఉంటాయి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు ఇలా తీసుకొని మళ్ళీ మనకు వద్దనుకున్నప్పుడు లోపల పెట్టేసి మనం వాటర్ బాటిల్ మూత ఎలా పెట్టుకున్నామో అలా పెట్టేసామనుకోండి, మనకి తక్కువ ప్లేస్లో మనం ఇలాంటివి ఎక్కువగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా నీట్గా ఉంటాయి, అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్, ఇలాంటివి చిన్న వాటర్ బాటిల్స్ అనమాట. ఇవి బాదం మిల్క్ బాటిల్ అనమాట. ఇదేంటంటే దీన్ని కూడా మనం ఇంట్లో ఎక్కడికి బయటికి కూడా ఎక్కడ యూజ్ చేయలేము, ఎందుకంటే ఇందులో తక్కువ వాటర్ పడుతుంది కాబట్టి మనం బయటికి కూడా తీసుకెళ్ళలేం కదా. ఇంకా ఈ బాటిల్ కూడా వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాము, కానీ అలా పడేయకుండా దీన్ని కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ బాటిల్ని అయితే ఇలా కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలి. ఇదైతే మనకి కిచెన్లో కానీ మనకి ఇంట్లో బాగా యూజ్ అవుతుంది. అదేంటో ఇలాగో చెప్తాను చూడండి. ఇలా కొంచెం మనం చాక్ని వేడి చేస్తూ కట్ చేసుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా ఈ షేప్ వచ్చేలాగైతే కట్ చేసుకోండి. ఈ బాటిల్ షేప్ కూడా చాలా బాగుంటుంది చూడండి, చూడ్డానికి ఇలా ఉంటుంది చూడండి. ఇప్పుడు దీనిపైన ఇక్కడ కొంచెం బాటిల్ మూత, బాటిల్ పైన ఇది కొంచెం ఉంది కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ కొంచెం ఒక చిన్న హోల్ అయితే చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, దీనిలోకి మనం ఏవైనా మనకి అందుబాటులో ఉండేటివి లైటర్లు కానీ ఇలా చాకులు, కత్తెరలు ఏవైనా వేసుకోవచ్చు. బాత్రూమ్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం సింపుల్గా ఇలా పేస్ట్లు, బ్రష్లు కూడా పెట్టుకోవడానికి అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మన ఇంట్లో ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి. ఇంకా వీటిని వేస్ట్ అని చెప్పేసి పడేస్తుంటాము. వీటిని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా యూజ్ అయ్యేదేనండి. అది ఎందుకంటే మనం ఇదేంటో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇందులో ఒక 3-4 ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని ఇది పౌడర్ లాగా అయితే చేసుకున్నాను. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేదే. ఇప్పుడు ఇది పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక వాటర్లో వేసి కలిపేసుకోవాలి, ఇదంతా కరిగిపోయేలాగా. ఇది ఎందుకంటే మనం ఖచ్చితంగా అందరి ఇళ్ళలో చెట్లు అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదా. ఈ చెట్లు పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక్కోసారి చెట్లు పురుగు పట్టినా లేకపోతే పెరుగుదల తగ్గిపోయినా ఉన్న వాటికి కూడా మనం ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ఈ ట్యాబ్లెట్లను ఇలా వాటర్లో కలిపేసి మనం వేస్ట్గా పడేసే బదులు ఇలా కలిపి వేసామనుకోండి, చెట్లు కూడా బాగా పెరుగుతాయి. ఏవైనా పురుగు అట్లా ఏదైనా పూల చెట్లకు అట్లా పురుగు ఏదైనా ఉంటే కూడా చచ్చిపోతుంది, బాగుంటుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనకి మెయిన్గా మనకి కిచెన్లో మెయిన్గా ఉండేది సింక్. ఇంకా ఇదేంటంటే మనకి మనం ప్రతిదీ మనం ఏదైనా కడగడానికి, గిన్నెలు క్లీన్ చేయడానికి అన్నిటికీ దీన్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ నుంచే కదా మనకి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడ నుంచే మనకి బొద్దింకలు, జిల్ల పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. నైట్ టైంలో ఇది మనము మామూలుగా రెగ్యులర్గా వంట చేసేటప్పుడు ఇలాంటివి ఉల్లిపాయ తొక్కలు, పొట్టు అలా వస్తూనే ఉంటుంది కదా.
అదే ఆ టైంలో వేస్ట్గా పడేయకండి. మీకు ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు జిల్ల పురుగులు తిరుగుతున్నాయి అన్నప్పుడు ఈ టిప్ మీరు ట్రై చేసి చూడండి. మీరు ఇలా కొంచెం నైట్ టైంలో మనం గిన్నెలంతా క్లీన్ చేసి మన పనంతా అయిపోయింది అన్న టైంలో ఇలా ఈ వెల్లుల్లిపాయలు ఈ తొక్క ఉంటుంది కదా, కొంచెం ఉల్లిగడ్డ ఉందే, ఇలా వేసామనుకుంటే ఆ ఘాటుకి బొద్దింకలు జిల్ల పురుగులు బయటికి రావన్నమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇదైతే జాంబాటిలు, ఇది కొత్తదనమాట. ఇదేంటంటే మనం బయట షాప్లో తీసుకున్నా లేకపోతే మనము ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అదేంటంటే మొత్తం బిగుసుకుపోతుంది అనమాట. గట్టిగా ఉంటుంది, టైట్గా, అసలు మూత అనేది తొందరగా తీయడానికి రాదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మూత గట్టిగా ఉంది ఇంక అస్సలు తీయరావట్లేదు అంటే మాత్రం ఇక మనం ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ కొంచెం వేడి నీళ్ళు వేసేసి ఈ బాటిల్ని ఇలా రివర్స్ చేసి పెట్టేసేయండి. ఇలా రివర్స్ చేసి పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేయండి అంతే. తర్వాత తీసి ఒకసారి చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు అవసరమైతే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి మనకి ఇంట్లో ఇలాంటి కుక్కర్వి ఇలాంటివి ఉంటాయి కదా రబ్బర్లు, ఇవేంటంటే మనం కుక్కర్ పాడైపోయినప్పుడు వీటిని పాడేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఇవి కట్ అయిపోయినా కూడా మనం వీటిని వేస్ట్గా పడేస్తుంటాము. అలా పడేయకుండా ఇలా కొంచెం అతికించి మనం ఇలా పెట్టేసుకున్నామంటే సింక్ దగ్గర కిచెన్లో ఇలాంటి టవల్స్ పెట్టుకుంటే మనం మాటి మాటికి చేతులు తుడుచుకోవడానికి అయితే మనకి యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే ఖచ్చితంగా అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి. ఇంకా ఈ బాటిల్ ఏంటంటే చూడండి, ఇక్కడ నేను బాటిల్ని అయితే ఇలా మొత్తం కవర్ అయితే తీసేస్తున్నాను. తీసేసి దీనిలోకి ఫుల్గా వాటర్ అయితే నింపేస్తాను. ఫుల్గా వాటర్ నింపేసి అసలు ఎక్కడ తడి లేకుండా క్లాత్ అయితే వాటర్ బాటిల్ అంతా తూడ్చేసాను. మనకి ఇంట్లో కరెంటు పోయిన టైంలో మనకి ఇంట్లో మనం మామూలుగా టార్చ్ లైట్లు అట్లా ఇలాంటి ఫోన్ లైట్లు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి తక్కువ వెలుతురే వస్తాయి. అలాంటప్పుడు మీరు ఇంట్లో ఏదో ఒక ప్లేస్లో ఇలా పెట్టేసి దీనిపైన ఇలా వాటర్ బాటిల్ని పెట్టండి. ఇలా వాటర్ బాటిల్ని పెట్టడం వల్ల ఇంట్లో చాలా ఎక్కువ వెలుతురు అయితే వస్తుంది. మనం మామూలుగా ఒక లైట్ పెట్టితే ఎంత వెలుతురు వస్తుందో అంతకంటే డబల్ వెలుతురు అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇలా
ఈ వర్షాకాలం అయితే మనకు ఎక్కువగా కరెంట్ అయితే పోతుంది కదా, అలాంటప్పుడు ఇలా మీరు ట్రై చేయండి, చాలా ఎక్కువ వెలుతురు అయితే వస్తుంది. నేను ఇప్పుడు లైట్ మొత్తం ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను.
ఇలా మనం లైట్ మీద ఈ వాటర్ బాటిల్ని పెట్టడం వల్ల మనకి రూమ్ అంతా కూడా వెలుతురుగానే ఉంటుంది. ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you.